లక్షలు కొనడం జరిగింది. అది ఇప్పుడు కాస్త కోటి రూపాయలు దాటిపోయింది. ఆ రోజు డబ్బులు లేకపోవడం వల్ల తీసుకోలేకపోయాము. ఈరోజు కూడా అదే పరిస్థితి. ట్యాంకు ఇది జంక్షన్ మళ్ళీ ఒకటి. ఈ లెఫ్ట్ సైడ్ దేవాదుల పైప్ లైన్ ఉంటుంది, రైట్ సైడ్ కూడా దేవాదుల పైప్ లైన్ ఉంటుంది. ఇక్కడే కూడా లేఅవుట్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా లేఅవుట్ చేయడం జరిగింది. లేఅవుట్ చేసి అప్పుడు ధర బాగానే పెంచారు, 7-15 వేలు అయింది. తీసుకున్నారు చాలా మంది తీసుకున్నారు. ఇది మా ఊరి గుట్ట. ఇక్కడ స్వయంగా వెలిసిన శివాలయం ఉంటుంది. శివాలయానికి చాలామంది భక్తులు ప్రతిరోజు క్రమం తప్పకుండా వచ్చి స్వామివారి ఆశీర్వదించుకొని వెళ్తారు. ఇలా మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మా ఊరి కనకదుర్గమ్మ వారు కూడా ఇక్కడే ఉంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. ఒక చిన్న కెనాల్ ఉంటుంది, కెనాల్ నెంబర్ చిన్న దగ్గరనే లెఫ్ట్ సైడ్. టర్నింగ్ తిరగగానే ఉంటుంది. రైట్ సైడ్ కూడా మామిడి తోట ఉండే, ఏదైతే 20-30 ఏళ్ళ కింద మామిడి తోట కూడా కట్ చేసిండ్రు మొత్తం. అంటే కొంచెం ఉంచి మొండ ఉంచి కట్ చేసిండ్రు. అలాగే పోయే దారిలో నాకు చాలా వరకు నేను చాలా సంవత్సరాలు అవుతుంది చూడక ఇలాంటి కట్టెలు. ఒక ఐదారు చెట్లకు చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంత చెట్టు అది చూపిస్తున్నాను. పిచ్చుకలు సౌండ్లు చాలా బాగున్నాయి. అసలు ఇట్లా పిచ్చుకల సౌండ్ లేదంటే చాలా రోజులు అవుతుంది. మీకు ఇందులో నా మాటలు ఆడియోలో కాకుండా కొన్ని నేచురల్గా కూడా పెడతా. ఒక 10 నిమిషాల పాటు ఉంటుంది కావచ్చు అది. ఇంకోటి వీడియో యాడ్. ఇప్పుడు రెండో భాగం తీస్తారు అది అని చెప్తుంది కదా, సెకండ్ పార్ట్. సెకండ్ పార్ట్ కూడా మీకు ఇందులోనే యాడ్ చేస్తా. అక్కడ మాత్రం ఏం వాయిస్ ఉండదు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చేసి ఇక్కడ నేచురల్గానే చూస్తా. ఎందుకంటే అక్కడ మనకు సైలెంట్గా ఉంటుంది కాబట్టి మనం వెళ్ళే అక్కడ. ఇది రైట్ సైడ్ కార్నర్ చూడండి. ఈ రైట్ సైడ్ మొత్తం ఒకప్పుడు చెరువు ఉండేది. ఆ చెరువులో నేను నా చిన్నప్పుడు మా ఊళ్ళో ఉన్నప్పుడు ఈత కట్టిన ప్లేస్ మొత్తం అంతా. చిన్నప్పుడు దుంపగడ్డలు ఉండేది. దుంపగడ్డలు తెంపుకొని వచ్చి కుండలో పెట్టి ఉడకబెట్టుకొని తినేది, చాలా బాగుండేది. ఆ దుంపగడ్డలు ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయో దొరకదో తెలియదు. ఇది మా ఊరి చివరికి వచ్చేసాము. ఇలా మూడు జంక్షన్లు, అంటే లెఫ్ట్కు స్ట్రైట్ ఇట్లా వై జంక్షన్ టైప్. ఇది చెట్టు చిన్నప్పటి నుంచి చూస్తున్నా చింత చెట్టు. ఇది వై జంక్షన్. రైట్ సైడ్కి వెళ్ళేది ఉంటే మనము మడిపల్లి 1 కిలోమీటర్. లెఫ్ట్ సైడ్కి పోదాం మనం ఇప్పుడు. ఇది ఉనికిచర్లకు వెళ్తే డైరెక్ట్ ఉనికిచర్ల నుంచి ధర్మసాగర్ పోవచ్చు, ఇటు హన్మకొండ రావచ్చు.
ఇక్కడే దారిలో మా క్లాస్మేట్ మిత్రుడు సురేందర్ అని వాళ్ళ భూమి కూడా ఉంటుంది ఇక్కడ. బావి, మామిడి చెట్లు వాడి వెనక నుంచలే ఉన్నాయి. మామిడి చెట్లు, అల్లరి చెట్లు, ఇదే ఇదే మామిడి చెట్లు, అల్లరి చెట్లు, సీతాఫలాలు. చిన్నప్పుడు అడిగి పోయి తెంపుకొచ్చుకునేది. చెట్టు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది మామిడి చెట్టు. మళ్ళీ ఇక్కడ రైట్ సైడ్కు తిరగంగానే మళ్ళీ లెఫ్ట్ కార్నర్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, సడన్గా ఏమైనా వెహికల్ వచ్చేదంటే ఇబ్బంది కాకుండా హారన్ కొట్టుకుంటూ వెళ్ళాలి. ఇక మనం ఇప్పుడు తక్షణమే కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక 200 మీటర్స్ దాటంగానే మనకు ఇక్కడ రైట్ సైడ్ ఒక దారి వస్తుంది. ఇదే ఆ దారి. మొన్న రీసెంట్గా బతుకమ్మ పండుగ జరిగింది కదా, మా మడిపల్లి గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద బతుకమ్మని ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు సర్పంచ్ చిర్ర సుమలత విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడే పెద్ద బతుకమ్మను భక్తులకు అనుకూలంగా చాలా నీట్గా క్లీన్గా చేయడం జరిగింది. నా ఫ్రెండ్ గారు పోతుండు, ఇక్కడికి వచ్చి 1 2 చేసుకొని బ్రష్ చేసుకొని పళ్ళ పళ్ళు వేసుకొని పోతుండు. చాలా నీట్గా చేయడం జరిగింది. మనం ఇక్కడికి రావడం జరిగింది. ఎవరన్నా ఉన్నారా ఇంకా చూద్దాం మరి, మనకు తెలిసిన వాళ్ళు. అరే మా కిషన్ అన్న ఉన్నాడు, ఈయన మాజీ ఎంపీటీసీ కిషన్ అన్న అని ఇక్కడే ఉన్నాడు. అనుకోకుండా బైక్ అడిగి పోయేస్తుండట, ఇక్కడ చూద్దామని వచ్చిండట. ఇదే మన వెహికల్, ఛార్జింగ్ వెహికల్.